సంక్రాంతి వస్తుందంటే ప్రతి ఒక్కరి ఇళ్ల ముందు అందమైన రంగవల్లులు దర్శనమిస్తాయి. అసలు ముగ్గు ఎందుకు వేస్తారో తెలుసా? హిందువులు ప్రతిరోజు నిద్ర లేవగానే ఇంటి ముందు శుభ్రంగా ఊడ్చి ముగ్గు పెడతారు. ఇక పండుగల సమయంలో అయితే పెద్ద పెద్ద రంగవల్లులు వేసి అందంగా కనిపిస్తాయి. సంక్రాంతి వచ్చిందంటే నెల రోజుల ముందు నుంచి ఇళ్ల ముందు ముగ్గులు వేసి వాటిని పూలతో అందంగా అలంకరిస్తారు. ఎవరు ఎంత అందమైన ముగ్గు వేశారో చూడడం కోసం అమ్మాయిలు వీధుల వెంట తిరుగుతూ సందడి చేస్తారు. భోగి రోజు భోగి కుండ ముగ్గు, సంక్రాంతి మరుసటి రోజు వేసే రథం ముగ్గు చాలా ఫేమస్. ఒక్కొక్క ప్రదేశంలో ముగ్గును ఒక్కో విధంగా పిలుస్తారు. కొందరు రంగవల్లికలని, రంగోలి లేదా ముగ్గు లేదా పూకళం లేదా అల్పన అని పిలుస్తారు. అది మాత్రమే కాదు, ప్రాంతాల వారీగా ముగ్గులో కూడా తేడా ఉంటుంది. కొందరు బియ్యం పిండితో ముగ్గు వేస్తే మరికొందరు ముగ్గు పిండితో వేస్తారు. కేరళ వాళ్ళు ముగ్గుని పూకళం అంటారు. అంటే పువ్వులు, ఆకులతో వేసేది అని అర్థం. పశ్చిమ బెంగాల్లో అల్పన అంటారు. ఇది బియ్యం పిండితో వేస్తారు. దక్షిణ భారతదేశంలో ముగ్గు పిండిలో ఇసుక కలిపి కూడా వేస్తారు. ప్రాంతాలు వేరైనా ముగ్గు వేయడం వెనుక ఉన్న ఉద్దేశం మాత్రం ఒకటే. అందమైన రంగవల్లులు ఇంటి ముందు వేయడం వల్ల ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తుందని నమ్ముతారు. శుక్రవారం ముగ్గు, శనివారం ముగ్గు, చుక్కల ముగ్గు, మెలికల ముగ్గు అంటూ రకరకాల ముగ్గుల డిజైన్లు ఉంటాయి. ఒక్కో దానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. దేవతలు, దేవుళ్ళని ఆహ్వానిస్తూ ముగ్గు వేస్తారని చెబుతారు. శుక్రవారం పూట ముగ్గు వేస్తే కొంతమంది మహిళలు తప్పకుండా పసుపు, కుంకుమతో అలంకరిస్తారు. మరి ఈ ముగ్గు వెనుక కథ ఏమిటి? ముగ్గు వేయడం అనే దాని వెనుక ఒక చిన్న పిట్ట కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇతిహాసాల ప్రకారం ఒక రాజు తన కుమారుడు చనిపోతాడు. దాంతో రాజు తన కుమారుని బతికించమని సృష్టికర్త బ్రహ్మదేవుడిని వేడుకున్నాడు. బ్రహ్మదేవుడి అనుగ్రహం కోసం అతను చాలా కాలం పాటు తపస్సు చేశాడు. చివరికి కనికరించి బ్రహ్మదేవుడు అతడికి ప్రత్యక్షమై రాజు కొడుకును బ్రతికించడానికి అంగీకరించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నేలపైన బియ్యపు ముద్దతో కుమారుడి బొమ్మ గీయమని రాజుకి చెప్తాడు. బ్రహ్మ చెప్పినట్లుగా రాజు బొమ్మ వేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తిరిగి అతడి కొడుక్కి ప్రాణం పోస్తాడు. అక్కడి నుంచి ముగ్గు ఆచారంగా మారింది. ముగ్గు అదృష్టం, శ్రేయస్సు తీసుకొస్తుందని నమ్ముతారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేయడం మొదలుపెట్టారు. ఇది పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం. ముగ్గుల అర్థాలు. ముగ్గు వేసే ముందు మొదటిగా రెండు పొడవు గీతలు గీస్తారు. అలా చేయడం వెనుక ఒక అర్థం ఉంది. ఆ రెండు అడ్డు గీతలు ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అడ్డుకుంటుంది.
ముగ్గు వేసిన తర్వాత చుట్టూ నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తారు. అది శుభకార్యం సందర్భంలో చేస్తారు. దేవతలను పూజించేటప్పుడు ఇంట్లో ఉన్న పూజ గది దగ్గర కూడా ముగ్గు వేస్తారు. దేవతల పూజ చేస్తున్నప్పుడు దైవ విగ్రహం పెట్టే పీట దగ్గర చిన్న ముగ్గు వేసిన నాలుగు వైపులా రెండేసి గీతలు తప్పకుండా గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చేలా వేసే ముగ్గు దుష్టశక్తులు దరిచేరకుండా వేస్తారు.